మార్మిక forest ఆఫ్ విస్పర్స్ నడిబొడ్డున టెస్సా అనే అద్భుతమైన చెట్టు ఉంది. ఏ ఇతర చెట్టులా కాకుండా టెస్సా ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉంది, కమ్యూనికేషన్ శక్తి. టెస్సా జంతువులతో మాట్లాడగలదు మరియు ఆమె తెలివైన శాఖలు మంత్రముగ్ధమైన అడవిలో ఆశ్రయం పొందుతున్న అన్ని జీవులకు సాదర స్వాగతం పలికాయి. టెస్సా యొక్క సన్నిహిత స్నేహితులు ఆలివర్ the owl మరియు మియా the squirrel. Oliver తన చురుకైన చూపుతో రాత్రి సమయంలో అడవిని చూశాడు. అయితే మియా చురుకైన మరియు వనరులతో వారి అడవుల్లోని పొరుగువారితో పంచుకోవడానికి గింజలు మరియు విత్తనాలను సేకరించింది. ఒకరోజు సూర్యుడు హోరిజోన్ క్రింద ముంచుకొచ్చి అడవిపై బంగారు కాంతిని ప్రసరింపజేస్తుండగా టెస్సా జంతువుల గుసగుసలను మోస్తున్న తేలికపాటి గాలిని అనుభవించింది. ఏదో తప్పు జరిగింది. ఒకప్పుడు శ్రావ్యంగా ఉండే అడవి సింఫొనీ అసమ్మతి స్వరాలుగా మారిపోయింది. ఆందోళన చెందిన టెస్సా ఆలివర్ మరియు మియాలను తన మూలాలకు పిలిచింది. స్నేహితులు శాఖల క్రింద గుమిగూడారు మరియు టెస్సా బాధ కలిగించే వార్తలను పంచుకున్నారు. జంతువులు భూభాగంపై గొడవ పడుతున్నాయి మరియు ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న అడవి ఐక్యత ప్రమాదంలో పడింది. సామరస్యాన్ని పునరుద్ధరించాలని నిశ్చయించుకుని టెస్సా, ఆలివర్ మరియు మియా ఒక ప్రణాళికను రూపొందించారు. టెస్సా తన జ్ఞానంతో జంతువుల మధ్య మధ్యవర్తిత్వం వహించగా, ఆలివర్ మరియు మియా ఐక్యత మరియు సహకారం యొక్క సందేశాన్ని వ్యాప్తి చేశారు. వారి ప్రయాణం ఆత్మీయమైన ఫాక్స్ కుటుంబాన్ని సందర్శించడంతో ప్రారంభమైంది. వారు వారి తెలివికి ప్రసిద్ధి చెందారు, కానీ వేట మైదానంలో వైరంలో చిక్కుకున్నారు. టెస్సా ఫాక్స్తో మాట్లాడింది, వనరులను పంచుకోవడం మరియు సామరస్యంగా జీవించడం యొక్క ప్రాముఖ్యతను వారికి గుర్తుచేసింది. టెస్సా మాటలకు హత్తుకున్న ఫాక్స్ కుటుంబం అందరికీ ప్రయోజనం చేకూర్చే రాజీకి అంగీకరించింది. తర్వాత ఆలివర్ మరియు మియా రాబిట్ వారెన్ను సందర్శించారు. అక్కడ బురో స్థలాలపై వివాదాలు తలెత్తాయి. మియా యొక్క అతి చురుకైన చర్చల నైపుణ్యంతో కుందేళ్లు ఒక సామూహిక జీవన స్థలాన్ని సృష్టించేందుకు అంగీకరించాయి. ఇది ఏకతా భావాన్ని పెంపొందించింది. టెస్సా, ఆలివర్ మరియు మియా తమ మిషన్ను కొనసాగించినప్పుడు వారు వివిధ జంతు సమూహాలను ఎదుర్కొన్నారు, ఒక్కొక్కటి దాని స్వంత సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. టెస్సా యొక్క జ్ఞానం మరియు ఆలివర్ మరియు మియా యొక్క దౌత్య నైపుణ్యాలతో వారు విభేదాలను ఒక్కొక్కటిగా పరిష్కరించారు మరియు అడవి నెమ్మదిగా దాని కోల్పోయిన సామరస్యాన్ని తిరిగి పొందడం ప్రారంభించింది. ఏది ఏమైనప్పటికీ, ఈ ముగ్గురూ అడవి నడిబొడ్డుకు చేరుకున్నప్పుడు వారి అత్యంత ముఖ్యమైన సవాలును ఎదుర్కొన్నారు. అక్కడ తెలివైన మరియు పురాతన గుడ్లగూబ కౌన్సిల్ అధ్యక్షత వహించారు. ఒకప్పుడు శాంతి సంరక్షకులుగా ఉండే గుడ్లగూబలు అడవిలోని ప్రశాంతతను ఎలా కాపాడాలనే దానిపై విభజించబడ్డాయి. ఆలివర్ తోటి గుడ్లగూబ కావడంతో కౌన్సిల్లో ప్రసంగించడానికి ముందుకు వచ్చాడు.
హృదయపూర్వక పదాలు మరియు ఐక్యత కోసం అభ్యర్థనతో ఒలివర్ గుడ్లగూబ కౌన్సిల్ను వారి విభేదాలను పక్కనపెట్టి అడవి యొక్క గొప్ప మేలు కోసం కలిసి పనిచేయమని ఒప్పించాడు. అన్ని మూలల నుండి జంతువులు టెస్సా కొమ్మల క్రింద గుమిగూడడంతో అడవి కృతజ్ఞతతో ప్రతిధ్వనించింది. ఒకప్పుడు వైరం ఉన్న జీవులు ఇప్పుడు పక్కపక్కనే నివసిస్తున్నారు, వనరులను పంచుకుంటున్నారు మరియు ఒకరికొకరు మద్దతు ఇస్తున్నారు. టెస్సా, ఆలివర్ మరియు మియా సామరస్యాన్ని పునరుద్ధరించడమే కాకుండా అటవీ నివాసుల మధ్య లోతైన బంధాన్ని కూడా ఏర్పరచుకున్నారు. forest ఆఫ్ విస్పర్స్ నడిబొడ్డున అన్ని ఆకారాలు మరియు పరిమాణాల జంతువులు తమ కృతజ్ఞతా భావాన్ని తెలియజేయడానికి ఒక గొప్ప వేడుక జరిగింది. ఒకప్పుడు అసమ్మతి స్వరాలు శ్రావ్యమైన శ్రావ్యంగా రూపాంతరం చెందాయి మరియు టెస్సా, ఆలివర్ మరియు మియా సగర్వంగా నిలబడ్డారు. నిజమైన స్నేహం మరియు సహకారం ఎలాంటి సవాలునైనా అధిగమించగలదని తెలుసుకున్నారు. ఋతువులు మారుతున్న కొద్దీ మంత్రముగ్ధులను చేసిన అడవి వర్ధిల్లింది, శాంతి మరియు ఐక్యత యొక్క స్వర్గధామంగా మారింది. whispering ట్రీ, టెస్సా, స్నేహం యొక్క పరివర్తన శక్తికి చిహ్నంగా నిలిచింది. స్నేహితులు కలిసి పనిచేసినప్పుడు ప్రతి గుసగుసలు సామరస్యం యొక్క శ్రావ్యమైన ప్రపంచాన్ని సృష్టించగలవు అనే అమూల్యమైన పాఠాన్ని తరతరాలకు జంతువులకు నేర్పుతాయి.